స్వామి లక్ష్మీ సమేతంగా వస్తే ఎలా ఉంటుందండి? సతీ సమేతంగా రాబోతున్నారు వసుంధరాదేవితో కలిసి మన పద్మభూషణ్ నందమూరి బాలకృష్ణ గారిని స్టేజ్ పైకి సాదరంగా మీ కరతాళ ధ్వనుల మధ్య ఆహ్వానిస్తున్నాను. సతీ సమేతంగా శివ పార్వతుల ఓలే, సీతారాముల ఓలే, లక్ష్మీ నరసింహస్వామి ఓలే సతీ సమేతంగా స్టేజ్ పైకి రావాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒకటా రెండా అచీవ్మెంట్స్. హిందూపురం నియోజకవర్గం నుంచి హ్యాట్రిక్ ఎమ్మెల్యే, 50 సంవత్సరాలుగా కథానాయకుడిగా సినీ ప్రస్థానం సాగిస్తూ అనిర్వచనమైనటువంటి విజయాన్ని సొంతం చేసుకున్నటువంటి ఏకైక హీరో మన బాలయ్య బాబు గారు. వారికి స్వాగతం పలుకుదాం. ఓన్లీ రియల్ లైఫ్ హీరో మాత్రమే కాదు, రియల్ లైఫ్ హీరో కూడా. Basavatarakam Indo American Cancer Hospital and Research Institute chairman గా గత 15 సంవత్సరాలుగా వారు అందిస్తున్నటువంటి సేవలు అనితర సాధ్యం. అంతెందుకు, వెండితెర మాత్రమే కాదు, అన్స్టాపబుల్ షోని దేశంలోనే నంబర్ 1 స్థానానికి తీసుకువెళ్ళినటువంటి ఘనత వారికి మాత్రమే దక్కింది. రీజనల్ షో అంతా సూపర్ డూపర్ హిట్ చేయడం అంటే మామూలు విషయం కాదు. అది బాలయ్యబాబు గారి కరిష్మా. పద్మభూషణుడైనటువంటి బాలయ్యబాబు గారిని సత్కరించేందుకు ముందుగా ఏ నాగరాజు గారు అండ్ ఫ్యామిలీని నేను స్టేజ్ పైకి సాదరంగా ఆహ్వానిస్తున్నానండి. అండ్ అనిల్ కుమార్ గారు అండ్ ఫ్యామిలీ. నాగరాజు గారు అండ్ ఫ్యామిలీ, అనిల్ కుమార్ గారు ఫ్యామిలీ. మున్సిపల్ చైర్మన్ పి రమేష్ గారు. నెక్స్ట్ చిలమత్తూరు మండలం వారు రెడీగా ఉండవలసిందిగా కోరుకుంటున్నాము. చిలమత్తూరు మండల లీడర్స్ అండ్ మున్సిపల్ కౌన్సిలర్స్ కూడా సిద్ధంగా ఉండవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నామండి. Chilamathur mandal leaders please. Chilamathur mandal leaders రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నామండి.
Chilamathur mandal leaders volunteer group, municipal councillors రావాలండి. నెక్స్ట్ లేపాక్షి మండల్ లీడర్స్ రావాలి. వారు సిద్ధంగా ఉండాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. స్ట్రైట్ గా నిల్చుంటే అందరూ వస్తారండి. స్ట్రైట్ గా నిల్చోండి దయచేసి. మున్సిపల్ కౌన్సిలర్ రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. మున్సిపల్ కౌన్సిలర్స్ రెడీగా ఉండవలసిన రిక్వెస్ట్ చేస్తున్నాము. మీకు కాసేపట్లో రావాలి స్టేజ్ పైకి. కాదండి, మీరు ఇట్లా స్ట్రైట్ గా నిల్చోవచ్చు కదా, అలా నిల్చుంటే ఫోటోలు కూడా రారు. ఇట్లా వెనక్కి నిల్చుని ఒక గీతలాగా నిల్చోండి. కాదండి, ఇటువైపు రండి, నిల్చోండి కొంచెం. అట్లా స్ట్రైట్ గా నిల్చుంటే అందరూ వస్తారు. అమ్మ నిల్చోండి, అది కరెక్ట్, అది కరెక్ట్. ఓకే. అండ్ వచ్చిన వాళ్ళందరూ ఏకంగా మీద పడిపోవద్దు, దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నానండి. ఇలా స్ట్రైట్ గా డిసిప్లిన్ గా నిల్చుకుంటే పిక్చర్ లో అందరూ కరెక్ట్ గా వస్తాం. Okay, thank you మా మున్సిపల్ కౌన్సిలర్. Thank you అండి. దయచేసి డిస్టర్బ్ చేయొద్దు. ఇంకా చాలా మంది ఉన్నారండి, ఇంకా చాలా మంది ఉన్నారు. మున్సిపల్ కౌన్సిలర్స్ వచ్చేయాలండి. నెక్స్ట్ లేపాక్షి మండలి లీడర్స్ కూడా సిద్ధంగా ఉండాలి. కోఆపరేట్ చేయండి. ఒక డిసిప్లిన్ గా నిల్చోండి, దయచేసి డిసిప్లిన్ గా నిల్చోండి.
చేతికిచ్చేయండి, దండ చేతికిచ్చేయండి. అమ్మ, స్ట్రైట్గా నిల్చోండి, నిల్చోండి. స్ట్రైట్గా నిల్చోండి, అందరూ ఫోటోల్లో వస్తారు. కొంచెం వెనక్కి. వెనక్కి వెనక్కి. లేపాక్షి మండల్ లీడర్స్, తర్వాత హిందూపురం ఎన్బికే ఫ్యాన్. లేపాక్షి మండల్ లీడర్స్ రావాలండి. లేపాక్షి మండల్ లీడర్స్ రావాలండి. లేపాక్షి మండల్ leaders. Next Hindupuram fans. Lepakshi N Hindupuram NBK fans. Hindupuram NBK fans. అందరూ స్ట్రైట్గా నిల్చోవాలి దయచేసి. లేపాక్షి, లేపాక్షి మండల్.